కేసీఆర్ గారి నాయకత్వం! అక్రమ అరెస్టులను నిరసనగా! అక్రమ అరెస్టులను నిరసనగా! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! కేంద్ర ప్రభుత్వం మొండి అరెస్టులు! కవితమ్మ అక్రమ అరెస్టులు! కవితమ్మ అక్రమ అరెస్టులు!
మరి గౌరవనీయులు వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో కొత్తగూడెంలో ఈ యొక్క అమరవీరుల స్తూపం దగ్గర నిరసన కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తా ఉంది. మరి ఇవాళ దేశం మొత్తం వాళ్ళ తెలంగాణ వైపు చూస్తా ఉంది. ఇవాళ నోటిఫికేషన్ పెట్టుకొని కావాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలని చెప్పి రాజకీయాల కుట్రలో భాగంగానే ఇవాళ పాత కేసులు ఎప్పుడో ఇవాళ బయటకు తీసి విచారణ పేరుతో ఇంటికి వచ్చి ముందే కుట్రపూరితంగా టికెట్లు కూడా ఢిల్లీకి బుక్ చేసి ఇవాళ కవితమ్మని సాయంత్రం అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లటం యావత్ తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశంలో మహిళలందరూ కూడా మహిళా బిల్లు కోసం దేశవ్యాప్తంగా తిరిగి మహిళా బిల్లును సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కవితమ్మ గారు. మరి అటువంటి వ్యక్తిని ఇవాళ మహిళల్ని అరెస్ట్ చేయొచ్చో లేదో ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులో ఉంది. నల్లి చిదంబరం గారు, అదేవిధంగా బెంగాల్ మమతా బెనర్జీ గారు బంధువు ఒక ఆడమ, వాళ్ళ మీద కూడా కేసులు ఉంటే అసలు మహిళల్ని ఈడీ పిలవచ్చో లేదో అనేది రేపు 19వ తారీఖు విచారణ ఉంది. ఈ 4 రోజులకే భాగ్యానికి ఇవాళ నోటిఫికేషన్ ముందు ఇవాళ బీఆర్ఎస్ దెబ్బతీయాలా, కేసీఆర్ గారిని దెబ్బతీయాలా, ప్రాంతీయ పార్టీని దెబ్బతీయాలని చెప్పి ఇవాళ బీజేపీ పార్టీ కుట్రపూర్తి చర్య తీసుకుంది. దీన్ని యావత్తు ప్రజలందరూ ఖండించాలా, ఇమీడియట్ గా ఆమెకు బెయిల్ ఇచ్చి ఆమెను బేషరతుగా వదిలేయాలా. ఆమెను వదిలిపెట్టే వరకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.